బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మాట మనకు జీవమును, ఆయన శక్తిని, బలాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ప్రతి ఉదయమున ఇలాగున దేవుని యొక్క వాక్కులు ధ్యానించేటువంటి గొప్ప కృపను సర్వాధికారి మనందరికీ అనుగ్రహించినందుకై దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు, వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథం 13వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుకుందాం. యెహోయాషు అతని ముమ్మారు జయించి ఇశ్రాయేలు పట్టణములను మరలా వశపరచుకొనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని కొరకు సాక్షులుగా నిలబడాలని మనం ప్లాన్ చేసుకుని మారుమనసు పొంది, పాపం నుండి విడుదల పొంది, బాప్తిసం పుచ్చుకొని, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకొని, దేవుని పేరు పెట్టబడిన వారంగా జీవిస్తూ ఉండగా దేవుడు చేసేటువంటి ఘనకార్యం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి భక్తుడైనటువంటి యెహోయాషు అనేటువంటి ఈయనకు చాలామంది శత్రువులు ఉన్నారంట ప్రియులారా. శత్రువులందరూ కూడా ఆయన కలిగి ఉన్నటువంటి సమస్త ఈవులన్నింటినీ కూడా, సమస్త దీవెనలన్నింటినీ కూడా, సమస్త ఆస్తిపాస్తులన్నింటినీ కూడా అన్నీ వారు వశపరుచుకున్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. వారి పట్టణాలను వశపరుచుకున్నట్టు, వారి కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని వశపరుచుకున్నట్టు వ్రాయబడి. అయితే యెహోయాషు మరలా ముమ్మారు అతని జయించి ఇశ్రాయేలు పట్టణములను వశపరచుకొనెనని వ్రాయబడి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆయన మీదకి వచ్చినటువంటి శత్రువులు ఎందరో ఉన్నారు ప్రియులారా. వారందరినీ కూడా ముమ్మారు జయించడానికి దేవుడు గొప్ప కృపను ఆయనకి ఇచ్చాడు ప్రియులారా. జయించి ఇశ్రాయేలు పట్టణములను వశపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనం కూడా మన పట్టణాలను, మన గ్రామాలను, మన పొలాలను, మన స్థలాలను, లేక మన విద్యాబుద్ధులను, లేక భార్యను, బిడ్డలను, లేక మనం కలిగినటువంటి ఆస్తిపాస్తులన్నింటినీ కూడా మన వశం నుండి దూరం అయిపోయాయి. శత్రువులు వశపరుచుకున్నారేమో, లేక అపవాది వశపరుచుకుందేమో. అయితే వాటన్నిటిలో నుండి దేవుడు ఏం చేస్తున్నాడంట, ఇశ్రాయేలు పట్టణములను వశపరుచుకోవటానికి, మరలా వశపరుచుకోవటానికి దేవుడు యెహోయాషుకు కృప చూపించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరం కూడా వీటన్నిటినీ ఆయన ఎలాగున వశపరుచుకున్నాడో దేవుని సన్నిధిలో చేరిన మనకు కూడా అలాగ వశపరుచుకుని కృపనిస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే సామెతల గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం మనం చదువుకుంటే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. జీవం మరణం నాలుక వశంలో ఉన్నాయి. అయితే మన నాలుకను మన వశంలో ఉంచుకోవాలి. మరణానికి సంబంధించినటువంటి కార్యాల్లో నాలుక మనల్ని వశం చేసుకోకుండా జీవ సంబంధమైన వాటిలో మనల్ని మనం వశపరుచుకునే వారంగా, మన సర్వ శరీరాన్ని వశపరుచుకునే వారముగా ఉండాలని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం కొందరి నాలుకల క్రింద సర్ప విషమున్నది అని కూడా వ్రాయబడి ఉన్నది. నాలుకనే అగ్ని వంటిదని వ్రాయబడి ఉన్నది. జీవం మరణము నాలుక వశమని వ్రాయబడి ఉన్నది. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటంటే, మనము మన నాలుకను లేక మన సర్వ శరీరాన్ని స్వాధీనములో ఉంచుకుంటే దేవుడు సమస్తాన్ని కూడా మనకు వశపరుస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ఒకడు పట్టణమును పట్టుకుని వానికంటే వాని సర్వశరీరమును స్వాధీనపరుచుకున్నట్టే శ్రేష్టమని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. మన నోరు, మన నాలుక, మన మనస్సు, మన కాళ్ళు, మన చేతులు, మన తలంపులు అన్నీ మన స్వాధీనంలో ఉండాలి ప్రియులారా. చాలాసార్లు ప్రభు నమ్మినటువంటి బిడ్డలు వారిని వారు స్వాధీనంలో ఉంచుకోలేరు ప్రియులారా. తాగుబోతులు కదా, తెల్లవారిన తర్వాత రాత్రి నేను ఎవరిని ఏమనలేదే, ఎవరితో గొడవ చేయలేదే అంటాడు. తెల్లవారిన తర్వాత మరలా నైట్ కాగానే మరలా అదే తాగిన మాటలు, అదే గొడవలు, అదే అల్లర్లతో ఉంటాడు, మైకంలో మత్తులో ఉంటాడు. ప్రభు నమ్మిన బిడ్డలు అలా ఉండకూడదు ప్రియులారా. దేవుని స్వాధీనంలో మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు. మన సర్వ శరీరాన్ని మన స్వాధీనంలో ఉంచుకునేటట్టుగా మనం ప్లాన్ చేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగున దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి వారందరూ కూడా వారి సర్వశరీరాన్ని స్వాధీనపరుచుకున్నారు. అది భోజనమా లేక అమౌంటా, పాపశాప సంబంధమైన క్రియల ఏవైనా తీసుకోండి ప్రియులారా. భక్తుడైన దానియేలు భోజనం వరకు వచ్చేసరికి రాజభోజనం నాకు అవసరం లేదు, మేము పరిశుద్ధమైనటువంటి శాకాహారమే భోజనం చేస్తామని కంట్రోల్లో వారి సర్వ శరీరాన్ని వారి ఆశలను ఉంచుకున్నారు ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపు పోతిఫరు భార్య పాపం చేయడానికి ప్రేరేపించినప్పుడు సర్వ శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. స్వాధీనంలో లేనటువంటి వారు అపవాదికి చోటిస్తున్నారు. స్వాధీనంలో ఉండి తమను తాము దేవుని యొక్క కంట్రోల్లో ఉంచుకున్న వారందరికీ దేవుడు పట్టణాలను వశపరిచినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిన్ను నీవు కంట్రోల్లో ఉంచుకుంటే దేవుడు అనేక జనాంగాలను నీకు అప్పగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనం మనం చదువుకుంటే అక్కడ దేవుడు ఎవరిని కూడా ఆయన్ను వశపరుచుకునేటట్లు దేవుడు చేయలేదంట ప్రియుల. కాకుండా ఏ విషయంలో కూడా దేవుని దగ్గర తప్పు పట్టి వశం చేసుకునే పరిస్థితి రానేలేదంట ప్రియులారా. అయితే దేవుణ్ణి నమ్ముకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ప్రార్థనాపూర్వకముగా ఉంటూ విశ్వాస జీవితంలో ముందంజ వేసే వారందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేస్తాడు. అందుకని అలాంటి వారిని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ విశ్వాసంతో ముందుకు సాగుతున్న వారందరూ కూడా దేవుణ్ణి వశపరుచుకున్నారు ప్రియులారా. ప్రార్థన చేత, విశ్వాసం చేత, పట్టుదల చేత, రోషం కలిగి కన్నీటి ప్రార్థనలు చేసి దేవుణ్ణి వశపరుచుకున్నటువంటి భక్తులు ఎందరో ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగూ ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి మనం స్వాధీనపరచుకుంటే, దేవుని కంట్రోల్లో మనం ఉంటే దేవుడు పట్టణాలను నీ వశం చేయబోతున్నాడు, జనాలను నీ వశం చేయబోతున్నాడు, నీ ఇంటిని నీవు వశపరుచుకునే కృపనిస్తూ ఉన్నాడు. నిన్ను నీవు కంట్రోల్లో ఉంచుకునేటువంటి కృపను సర్వాధికారి అనుగ్రహించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అలాగున ఆ శక్తితో, ఆ బలముతో, ఆ ప్రభావంతో ఉదయకాల సమయంలో సర్వాధికారి నిన్ను నింపునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నిజముగా యెహోయాషు అనేటువంటి రాజు ఇశ్రాయేలు పట్టణములను వశపరిచిన దేవుడవు దేవా, కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి అనుగ్రహించిన దేవుడవయ్యా, కోట్లాది వందనములు. భక్తులు ఎలాగున తండ్రి వారి సర్వ శరీరాన్ని వశపరుచుకొని మీ ఆజ్ఞానుసారంగా జీవించి తండ్రి మీ కృపను, మీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు. అలాగ మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరూ కూడా మీ కృపను పొందుదురుగాక. మీ ఆజ్ఞానుసారంగా జీవించి వారు పోగొట్టుకున్న పట్టణాలను తండ్రి, రాష్ట్రాలను, దేశాలను, కుటుంబాలను, సంఘాన్ని, వారు పోగొట్టుకున్న సమస్త ఈవులను కూడా వశపరచుకుందరుగాక. నష్టంలో నుండి రెట్టింపు ఆశీర్వాదం వైపు మీ బిడ్డలు మళ్లించబడదురుగాక. ఈ ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలందరూ నింపబడుదురుగాక. సంపూర్ణ ఆరోగ్యమును పొందుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.